Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా తానూర్ మండల కేంద్రంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
भारत माता की जय। వాజ్పేయి గారి ఆశయాలు, వాజ్పేయి గారి ఆశయాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
भारत माता की जय। भारत माता की जय।
భారతీయ జనతా పార్టీకి వన్నె తెచ్చిన అటల్ బిహారీ గారి వాజ్పేయి గారి 100వ జయంతి వేడుకలు తానూరు మండల కేంద్రంలోని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తానూరు మండలంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా ముఖ్యమైన నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. వాజ్పేయి అంటే యువతకు ఆదర్శం. వాజ్పేయి అంటే రాజనీతికి ఒక సంకేతం. రాజనీతి చేసే ఒక వ్యక్తి ఏ విధంగా ఉండాలని తెలిపిన వ్యక్తి వాజ్పేయి మాత్రమే. ఒకప్పుడు భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి రెండు సీట్లతో ప్రారంభించిన భారతీయ జనతా పార్టీ ఈరోజు భారతదేశాన్ని ఏలుతున్నదంటే కారణం దానికి వాజ్పేయి గారి లాంటి నాయకులు ఉండడమే అది ముఖ్య కారణం. తను రెండు సీట్లతో ఓడిపోయి కాంగ్రెస్కు మనకు అనుకూలంగా ఉన్న నేను అవినీతికి ప్రోత్సహించానని రెండు సీట్లతోనే ఓడిపోయినా కూడా ఎన్నడూ కూడా అవినీతికి ప్రోత్సహించలేదు. అలాంటి నాయకుడు భారతీయ జనతా పార్టీలో ఉండడం మనకు ఆదర్శం. భారతీయ జనసంఘ్ను స్థాపించిన తర్వాత భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులలో వాజ్పేయి గారు ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీ వచ్చిన నాటి నుండి నేటి వరకు ఘనంగా భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం జరిగింది. తను ఏదైతే ఆశయాలు అనుకున్నాడో, 370 ఆర్టికల్, భారత్లో 370 ఆర్టికల్ ఉందో, కాశ్మీర్లో 370 ఆర్టికల్ ఎత్తేయాలని ఎప్పుడో పోరాటం చేసిండు. ఒక వ్యక్తి తన ప్రాణ త్యాగం చేసిండు. ఆయన యొక్క కలను నెరవేరుస్తున్నది ప్రస్తుతం ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం. అదేవిధంగా ఒకానొక సందర్భంలో మన ఇండియా నుంచి లాహోర్కు బస్సు యాత్రను ప్రారంభించిండు, ఇండియా నుంచి పాకిస్తాన్కు. అక్కడ ఒక విలేకరి నన్ను మీరు పెళ్లి చేసుకుంటే మాకు కాశ్మీర్ గిఫ్ట్గా ఇస్తారని అడిగితే, నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ మాకు పాకిస్తాన్ గిఫ్ట్ కావాలని అన్న ఒక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అతను అటల్ బిహారీ వాజ్పేయి. తనకు దేశం పైన ఉన్న ప్రేమ అంతా ఇంత కాదు. ఒక కవి, ఒక భారతదేశ ముద్దుబిడ్డ ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉండడం మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే మనకు గర్వకారణం. ఎదుటి దేశానికి బుద్ధి చెప్పాలన్న ఒక తాపత్రయం ఎవరిదన్నా ఉన్నదంటే అది ఒక వాజ్పేయి గారిలోనే. నేను ఏదైతే కార్గిల్ యుద్ధం జరిగిందో, కార్గిల్ యుద్ధంలో వెన్ను తిరగకుండా ఆ యొక్క సైనికులను మట్టి కరిపించి పైన కొండల పైన ఎక్కి మన భారతీయ జనతా పార్టీ ఈ ఆర్మీ సైనికులు కొట్లాట ప్రారంభించినంటే దానికి కారణం వెన్నుముకగా ఉన్నది వాజ్పేయి గారి. అదేవిధంగా ప్రపంచ దేశాలు అబ్బురపడే విధంగా ప్రపంచ దేశాల్లో అమెరికా పెద్దన పాత్ర పోషిస్తుంది. ఆ అమెరికాను కూడా అబ్బురపరిచే విధంగా పోఖ్రాన్లో అణు పరీక్షలు జరిపి ఈరోజు మన భారతదేశ సత్తా యొక్క ప్రపంచానికి తెలియజెప్పిన వ్యక్తి మన వాజ్పేయి గారు. అలాంటి పార్టీలో మనం ఉండడం మనకు అదృష్టం. ఈ వాజ్పేయి జయంతి వేడుకలు తానూరు మండల కేంద్రంలో ఈ ఇందరి కార్యకర్తల సమక్షంలో మనం జరుపుకోవడం అదృష్టం. తను ఒక కవి. ఆ కవి ఎంతవరకు ఉన్నాడంటే భారతీయ జనతా పార్టీ भारत भूमि का टुकड़ा नहीं है, भारत एक जीता जागता राष्ट्र पुरुष है। हम जिएंगे तो भारत के लिए और मरेंगे तो भारत के लिए, और मरने के बाद भी जो गंगा नदी में अस्थि बहती है उसको कोई कान लगा के सुनेगा तो एक ही आवाज आएगा, वो भारत माता की जय बोल के। ఒక కవిగా తను మన యువతలో ప్రేరణ నింపిండంటే అంతటి రాజకీయ నాయకుడి మనం మన పార్టీలో ఉండడం మనకు అదృష్టం. ఈరోజు జయంతి జరుపుకోవడం కూడా మన అదృష్టం. ఈ అవకాశాన్ని ఇచ్చిన తానూరు మండల అధ్యక్షులకు మరిగా ఇక్కడ పాల్గొన్న కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ జై శ్రీరామ్.